Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
దేవరకద్ర చిన్న చింతకుంట మండల కేంద్రంలో ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆత్మీయ వీడుకోలు సమావేశంలో ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే అందజేశారు. అనంతరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీటీసీల, ఎంపీపీల, జెడ్పీటీసీల పదవీ కాలం ముగిసిన సందర్భంగా ఎంపీపీ, ఎంపీటీసీలను శాలువా కప్పి ఘనంగా సన్మానం చేయడం జరిగింది.
Next Ammapur MPTC.
కూడా తెలుసు, ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళా ముందుకు నడిపిస్తున్న వ్యక్తి ఈరోజు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా ఈరోజు ప్రజాపాలన ప్రజలు నచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా, అధికారులే ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని పరిష్కరించే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అందిస్తూ ఉన్నారు. దాన్ని అందరూ కూడా not only in Telangana, భారతదేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలలో ఉన్న ప్రజలు కూడా మన ముఖ్యమంత్రి గారి పాలన పట్ల హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు, వారు అనుసరిస్తా ఉన్నారు కూడా. ఈరోజు మన అందరూ కూడా చూస్తా ఉన్నాం. సో అదే కాకుండా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మనకు ఇంకొక అదృష్టం ఏంటంటే మన పాలమూరు బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రి కావడం అనేది మనందరం కూడా గర్వంగా ఫీల్ కావాల్సిన విషయము. ఈరోజు ఇప్పుడే నేను ఫోన్ మాట్లాడుతున్నది కూడా అదే, 7వ తారీఖు రోజు ముఖ్యమంత్రి గారు మన జిల్లాకే వస్తా ఉన్నారని చెప్పేసి ఇప్పుడే జూపల్లి గారు మాట్లాడుతూ ఉండే. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఏవైతే పెండింగ్ ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టుల మీద ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల మీద రివ్యూ చేయడానికే ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్కి వస్తారని చెప్పేసి ఇప్పుడే జూపల్లి గారు ముఖ్యమంత్రి గారు దగ్గర నుండి కానీ ముఖ్యమంత్రి గాని అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా అమలు చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఆల్రెడీ ఇచ్చిన గ్యారెంటీ చెప్పినా మేము ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినామో ఆ గ్యారంటీలలో కొన్ని అమలు అవుతా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు. నేను కూడా ఒక రైతు బిడ్డగా చాలా గర్వపడతా ఉన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నందుకు. ఎందుకంటే గతంలో చాలా మంది రుణమాఫీ చేస్తామని చెప్పేసి విడతల వారీగా అప్పుడో 10 ఇప్పుడో 10 చేసి ఆ చేసిన రుణాలు మాఫీలు కూడా మిత్తిలు కట్టుకొని సరిపోయింది తప్ప అసలు రుణాలు అట్లే పెండింగ్ పడిపోయినాయి. కానీ ఈరోజు మనం మాట ఇచ్చినాము, ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పేసి మొన్ననే ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో చాలా గొప్ప నిర్ణయం తీసుకొని ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి మనం చేసింది. ఈ నెల అంటే ఆగస్టు 15th లోపు, అంటే ఈ జూలై నెల పూర్తయ్యే లోపే రైతులందరికీ కూడా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. రైతులందరూ కూడా దాని పట్ల హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే కాకుండా ఇంకా ముందు ముందు రైతులకు సంబంధించి ఏ అవసరాలు